Hello friends, welcome to Tridevi cooking channel. హెల్దీగా, టేస్టీగా, కలర్ఫుల్ డెజర్ట్, తక్కువ పదార్థాలతో అద్భుతమైన రుచితో ఉండే ఆరోగ్యకరమైన క్యారెట్ పాయసం. పండుగలకు పర్ఫెక్ట్ స్పెషల్ రెసిపీ మీకోసం. ముందుగా హాఫ్ లీటర్ పాలను బాగా మరిగించుకోండి. పాలు బాగా మరిగాక అందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. సగ్గుబియ్యం పూర్తిగా ఉడికే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోండి. సగ్గుబియ్యం పూర్తిగా ఉడికాక సగం స్పూన్ ఇలాచి పొడిని వేసుకోండి. సగ్గుబియ్యం ఉడికేటప్పుడే ఒక కప్పు క్యారెట్ని సన్నగా తురుముకుని వేసుకోండి. క్యారెట్ పూర్తిగా ఉడికే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోండి. క్యారెట్ నైంటీ పర్సెంట్ వరకు ఉడికాక అందులో సగం కప్పు క్యారెట్ జ్యూస్ని వేసుకోండి. క్యారెట్ జ్యూస్ వేయడం వల్ల మంచి ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఇప్పుడు మరొక పదిహేను నిమిషాల పాటు క్యారెట్ తురుము పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోండి. క్యారెట్ తురుము అలాగే సగ్గుబియ్యం పూర్తిగా ఉడికాక అందులో రుచికి సరిపడంత పంచదారను వేసుకోండి. పంచదార మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. రుచికి సరిపడినంత పంచదారను వేసుకొని పంచదార బాగా కరిగే వరకు కలుపుకోండి. పంచదార పూర్తిగా కరిగాక మరొక పది నిమిషాల పాటు ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసాన్ని ఉడికించుకోండి. తయారైన ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసాన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన ఉంచుకోండి. స్టవ్ మీద ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగాక అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజు పలుకులు, బాదాం పలుకులు, అలాగే కిస్మిస్ పలుకులు వేసుకోండి. వేసుకున్న డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా కలుపుకోండి. మనం తయారు చేసి పెట్టుకున్న క్యారెట్ సగ్గుబియ్యం పాయసంలో ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇప్పుడు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సింపుల్ అండ్ ఈజీ మరియు డెలీషియస్గా ఉండే సగ్గుబియ్యం క్యారెట్ పాయసం తయారైపోయిందండి.
ఈ శ్రావణ మాసంలో పండుగల రోజుల్లో ఈజీగా అరగంటలోనే తయారైపోయే ఈ సగ్గుబియ్యం క్యారెట్ పాయసాన్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్వీట్ లవర్స్ అందరూ ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.